కలలో సొరకాయ (Bottle Gourd) కనిపించడం సాధారణంగా ఆరోగ్యం, శాంతి మరియు ఆర్థిక స్థిరత్వంకు సంకేతంగా భావిస్తారు. అయితే కలలో అది ఎలా, ఏ పరిస్థితుల్లో కనిపించిందో బట్టి అర్థం మారుతుంది. కలలో సొరకాయ కనిపించడం వల్ల అర్థాలు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. ఆరోగ్యం మరియు దీర్ఘాయువు. సొరకాయ చల్లని స్వభావం కలిగి ఉంటుంది. కలలో దీన్ని చూడటం అనారోగ్యం తగ్గి శారీరకంగా, మానసికంగా శాంతి కలగబోతుందని సూచిస్తుంది. ఆర్థిక లాభం. పండిన సొరకాయ లేదా పెద్ద సొరకాయ కలలో కనిపిస్తే త్వరలోనే ఆర్థిక లాభం లేదా సంపాదన పెరగడం జరగవచ్చు. కుటుంబ సమైక్యత. ఇంట్లో సొరకాయ పెరుగుతున్నట్లు కలలో కనిపిస్తే కుటుంబంలో కలహాలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రగతి. పూజా స్థలంలో లేదా దేవాలయం దగ్గర సొరకాయ కనిపిస్తే ఆధ్యాత్మికత వైపు ఆకర్షణ పెరగబోతుంది. ప్రతికూల అర్థాలు. కొన్ని సందర్భాల్లో పాడైన లేదా చెడిపోయిన సొరకాయ కలలో కనిపిస్తే చిన్న చిన్న సమస్యలు, ఆరోగ్య జాగ్రత్తలు అవసరం ఉంటాయని సూచిస్తుంది. సొరకాయ కోసి విసరడం లేదా విరగడం అనేది మీ ప్లాన్లలో ఆటంకాలు వచ్చే అవకాశాన్ని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to AudioBookWorldOfficial channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.